వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government first standard వచ్చేసి చూస్తూ ఉన్నాము. 1వ తరగతి Telangana government Telugu అనమాట. 4 లెసన్ వచ్చేసి ఉంగరం ఊ గా అనేటువంటిది ఇక్కడ ఈ యొక్క లెసన్లో వస్తూ ఉంది. రంగురంగుల ఉంగరం, రతనాల ఉంగరం, ఎములాడ జాతరలో దొరికేటి ఉంగరం. ఎములాడ అనేటువంటి ఊర్లో జాతరలో వచ్చేసి దొరికేటువంటి రంగురంగుల ఉంగరము. జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరము, మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరము, చూపుడు వేలు మీద చొక్క సుంటి ఉంగరము, ఎర్రెర్ర ఉంగరము. ఎర్రగా ఉండేటువంటి ఉంగరాన్ని వచ్చేసి మా తాత కొనిచ్చాడు. పాప వేలికి ఉంగరము ఉన్నది, పెళ్లి కూతురు వేలికి ఉంగరము ఉన్నది, పెట్టెలో ఉంగరము ఉన్నది. ఇక్కడ కొన్ని పదాలు చదవండి. బంక, గజం, తలం, బలం, గతం, గరం, ఆగం, జరం, రజతం, ఉంగరం, బంజర, ఉరగం, కటకట, గజగజ, లబలబ, గబగబ. కొన్ని చూడండి. తాత వేలికి ఉంగరము ఉన్నది, గుడి గంట మోగింది, తల అనగా శిరస్సు. ఈ విధంగా వచ్చేసి మనము కొన్ని వాక్యాలు అనేటువంటిది మధ్య రాసేటప్పుడు మనము వాటిని చూద్దాము.